మనవళ్ళు, మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈ రోజు ఈ తాత స్వాతంత్ర్య సమరయోధుడు, రాజకీయవేత్త, స్వతంత్ర భారతదేశపు మొదటి, చివరి గవర్నర్ జనరల్ రాజాజీగా పేరొందిన చక్రవర్తుల రాజగోపాలాచారి డిసెంబర్ 10, 1878 తొరపల్లి గ్రామం, సేలం జిల్లా, ప్రస్తుతం తమిళనాడు రాష్ట్రం, బ్రిటిష్ ఇండియా కాలంలో మద్రాస్ ప్రెసిడెన్సీ పరిధిలో ఉండేది. సంప్రదాయ విలువలు, గ్రామీణ జీవనం రాజాజీ వ్యక్తిత్వంపై లోతైన ప్రభావం చూపినాయి. రాజగోపాలాచారి సంప్రదాయ తమిళ వైష్ణవ బ్రాహ్మణ కుటుంబీకులైన చక్రవర్తుల అయ్యంగర్, సింగారమ్మ దంపతులకు జన్మించిండు. విద్యకు ప్రాధాన్యత ఇచ్చే కుటుంబం, నైతికత, క్రమశిక్షణను విలువగా భావించే వాతావరణం కావడంతో చిన్ననాటి నుంచే నిజాయితీ, ధర్మం, బాధ్యత భావన రాజగోపాలాచారిలో పెరిగినాయి. 1878 నాటి భారతదేశం పూర్తిగా బ్రిటిష్ పాలనలో ఉంది. రాజకీయ హక్కులు లేని పరిస్థితి, ఆర్థిక, సామాజిక అణచివేత, ఈ పరిస్థితులు రాజాజీ మనసులో దేశభక్తి బీజాలు నాటినై. గ్రామీణ వాతావరణంలో పెరగడం, కుటుంబ పెద్దల ద్వారా ఇతిహాసాలు, ధార్మిక కథలు, నీతి కథలు వినడం, ఇవే తరువాత రాజగోపాలాచారి రచనా శైలికి, నైతిక ఆలోచనలకు ఆధారమైనై. చిన్న వయసులోనే చదువుపై ఆసక్తి, ప్రశ్నించే స్వభావం, ఆలోచనాత్మక ధోరణి, ఈ లక్షణాలే భవిష్యత్తులో రాజగోపాలాచారిని మేధావి, నాయకుడిగా తీర్చిదిద్దినై. రాజగోపాలాచారి తండ్రి చక్రవర్తుల అయ్యంగర్ తొరపల్లి గ్రామానికి మునసబు. రాజగోపాలాచారి పాఠశాల విద్య హోసూరులో, కళాశాల విద్య చెన్నై, బెంగళూరులో జరిగింది. 1897లో బెంగళూరులోని సెంట్రల్ కళాశాల నుంచి ఆర్ట్స్లో పట్టభద్రుయిండు. 1899లో మద్రాసులో ప్రెసిడెన్సీ కళాశాల నుంచి న్యాయశాస్త్రాన్ని అభ్యసించిండు. 1900 సంవత్సరంలో న్యాయవాదిగా ప్రాక్టీసు ప్రారంభించిండు. సేలంలో ఉండగానే రాజగోపాలాచారిని సామాజిక, రాజకీయ స్థితిగతులపై ఆసక్తి చూపేటోడు. రాజకీయాల్లో రాజాజీ ప్రస్థానం సేలం పట్టణానికి ప్రతినిధిగా ఎన్నికవడంతో ప్రారంభమైంది. 1900 సంవత్సరంలో మొదటి దశాబ్దంలో జాతీయవాది బాలగంగాధర తిలక్ పట్ల ఆకర్షితుడయిండు. 1917లో సేలం పట్టణ మునిసిపాలిటీకి చైర్మన్గా ఎన్నికయిండు. సేలం ప్రభుత్వంలో మొట్టమొదటి దళిత ప్రతినిధి కూడా రాజగోపాలాచారిని చొరవతోనే ఎన్నికయిండు. రాజగోపాలాచారిని భారత జాతీయ కాంగ్రెస్లో చేరి స్వాతంత్ర్యోద్యమంలో పాల్గొనడం ప్రారంభించిండు. 1908లో వరదరాజులు నాయుడు అనే స్వాతంత్ర్య పోరాట యోధుడి తరపున ప్రభుత్వ ధిక్కారం కేసుకు వ్యతిరేకంగా న్యాయస్థానంలో వాదించిండు. 1919 సంవత్సరంలో రౌలట్ చట్టానికి వ్యతిరేకంగా జరిగిన పోరాటాల్లో పాల్గొన్నడు.
జాతీయవాది బియు చిదంబరం పిళ్ళై రాజగోపాలాచారికి మంచి స్నేహితుడు. అన్ని బెసెంట్ కూడా రాజాజీని అభిమానించేది. 1919 సంవత్సరంలో మహాత్మా గాంధీ స్వాతంత్ర్యోద్యమంలోకి ప్రవేశించినప్పుడు రాజాజీ కూడా అతను అనుసరించిండు. సహాయ నిరాకరణోద్యమంలో పాల్గొన్నడు. న్యాయవాదిగా ప్రాక్టీసు కూడా మానేసిండు. 1921లో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీకి ఎన్నికయిండు. ఆ పార్టీకి జనరల్ సెక్రటరీగా కూడా వ్యవహరించిండు. 1923లో కాంగ్రెస్ విడిపోయినప్పుడు రాజగోపాలాచారి అలియాస్ రాజాజీ సివిల్ డిసోబీడియన్స్ కమిటీలో సభ్యుడు. గాంధీజీ అంటరానితనాన్ని రూపుమాపడానికి చేపట్టిన వైకోం సత్యాగ్రహంలో రాజగోపాలాచారి అలియాస్ రాజాజీకి కుడిభుజంగా ఉన్నాడు. ఆ సమయంలో పెరియార్ ఈవి రామస్వామి రాజాజీ నాయకత్వంలో ఒక సభ్యుడిగా ఉన్నాడు. వీరిద్దరూ తరువాతి కాలంలో రాజకీయంగా వేర్వేరు పార్టీలకు చెందిన మంచి స్నేహితులుగా ఉన్నారు. 1930 సంవత్సరంలో తమిళనాడు కాంగ్రెస్లో రాజగోపాలాచారి అలియాస్ రాజాజీ నాయకుడయిండు. అదే సమయంలో మహాత్మా గాంధీ దండియాత్ర నిర్వహించినప్పుడు రాజగోపాలాచారి అలియాస్ రాజాజీ నాగపట్టణం దగ్గర్లోని వేదారణ్యం అనే ప్రాంతంలో ఉప్పు పన్నును వ్యతిరేకించి జైలుకి వెళ్ళిండు. తరువాత రాజగోపాలాచారి అలియాస్ రాజాజీ తమిళనాడు కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షుడిగా ఎన్నికయిండు. 1935లో భారత ప్రభుత్వం అమల్లోకి వచ్చినప్పుడు భారత జాతీయ కాంగ్రెస్ను సాధారణ ఎన్నికల్లో పాల్గొనేలా చేయడంలో క్రియాశీలక పాత్ర పోషించిండు. రాజాజీ స్వాతంత్ర్యానికి పూర్వం, స్వాతంత్ర్యానంతరం కొద్ది దశాబ్దాల పాటు దేశ రాజకీయాల్లో ముఖ్య పాత్ర వహించిన రాజనీతివేత్త. ప్రాథమికంగా కాంగ్రెస్ వాది అయినా పరిస్థితుల ప్రాబల్యం వల్ల కొన్ని పార్టీలు మారి స్వాతంత్ర్యానంతరం నెహ్రూ సోషలిస్టు విధానాల పట్ల వ్యతిరేకతతో స్వంతంగా పార్టీ కూడా నెలకొల్పారు. రాజగోపాలాచారి అలియాస్ రాజాజీ మద్రాసుకు ముఖ్యమంత్రిగా వ్యవహరించడమే కాక దేశానికి ఆఖరి గవర్నర్ జనరల్గా చరిత్రకెక్కిండు. రాజగోపాలాచారి అలియాస్ రాజాజీ జీవిత చరిత్ర వల్ల ఆయా పరిణామాలపై మంచి అవగాహన కలిగే అవకాశముంది. అయితే ఈ పుస్తకం ఆర్. నారాయణమూర్తి 1944లో రాయగా ఆపైన దాదాపుగా 2 దశాబ్దాల వరకు దేశ చరిత్రలో చురుకుగా వ్యవహరించిండు. దీనిని నెల్లూరు వర్ధమాన సమాజము ప్రచురించింది. రాజాజీ గొప్ప రచయిత కూడా. రాజాజీ రాసిన ముఖ్య రచనలు సరళ రూపంలో రాసిన రామాయణం, సంక్షిప్త ప్రజల కోసం మహాభారతం, ఉపనిషత్తులు, వేదాలపై వ్యాఖ్యానాలు, రాజకీయ, తాత్విక వ్యాసాలు రాజగోపాలాచారి రచించిండు. భారతీయ ఇతిహాసాలను సామాన్య ప్రజలకు చేరువ చేశారు. రాజగోపాలాచారి డిసెంబర్ 25, 1972లో దీర్ఘకాల అనారోగ్య కారణంగా భారతదేశం ఒక మహానుభావుని కోల్పోయింది. చూసిండ్రా మనవళ్ళు, మనవరాళ్లారా?
చక్రవర్తి రాజగోపాలాచారి అంటే స్వాతంత్ర్య సమరయోధుడు, నిజాయితీ గల పాలకుడు, తాత్విక రచయిత, ధర్మం రాజకీయం కలిపిన నాయకుడు. మరి మనవళ్ళు, మనవరాళ్లారా, ఇవాటికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు, మనవరాళ్లారా.
నిజమైన స్వాతంత్ర్యం అంటే బాధ్యతతో కూడిన స్వేచ్ఛ. చట్టం ప్రజల కోసం ఉండాలి, ప్రజలు చట్టం కోసం కాదు. నైతిక విలువలు లేని రాజకీయం దేశాన్ని ముందుకు నడిపించలదు. సరళతే గొప్పతనానికి గుర్తు. భయంలేని మనసే నిజమైన ధైర్యం. సంస్కృతిలేని విద్య అర్థంలేనిది. ప్రజాస్వామ్యం నిలవాలంటే పౌరుల్లో బాధ్యతాభావం ఉండాలి. సత్యం కొంతకాలం ఆలస్యం కావచ్చు, కాని ఓడిపోదు. దేశభక్తి అంటే నినాదాలు కాదు, నిష్ఠతో చేసిన పని.